అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో betta fish యొక్క tank సెటప్ అనేది నేను చెప్తాను అనమాట. అందరూ చిన్న చిన్న బౌల్స్లో, బాటిల్స్లో, ప్లాస్టిక్ బాటిల్స్లో, గాజు బాటిల్లో పెడతారు. అలా పేగానే పెట్టుకుంటే ఒక నెల రోజులు బతుకుతుంది, ఆ తర్వాత చనిపోతుంది మన బేటా అనేది. సో అలాంటప్పుడు ఏం చేసుకోవాలంటే మనం ఒక చిన్న tank అనేది మనం కొనుక్కోవాలి. ఇదైతే త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ అయితే పడ్డది. ఓ త్రీ హండ్రెడ్కి అయితే మనకి ఇస్తారు. వన్ పాయింట్ ఫైవ్ ఫీట్ అయితే అయితే ఇది ఉంటుంది, మరి ఒక్క ఫీట్ కూడా కాదు, సగం అన్నమాట. సో ఇలా తీసుకున్న ట్యాంక్లో మనం కల్లుప్పు అనేది వేసుకోవాలి. మీరు పెబల్స్ వేసుకుంటే వేసుకోవచ్చు, ఇంకా ఇసుక గోదావరి వేసుకుంటుంది కదా అది వేసుకోండి, అంతేగాని కన్స్ట్రక్షన్లో చేసిన ఇసుక వేసుకోవద్దు. ఆ తర్వాత మనం దీంట్లో మినరల్ వాటర్ అనేది వేసుకోవాలి. అంటే ఫిల్టర్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కానీ భూమిలో వాటర్ కానీ మనం అయితే వాడుకోవాలి. ట్యాప్ వాటర్ అనేది యూజ్ చేయకండి, క్లోరిన్ అనేది ఉంటుంది. అలా ఓ త్రీ డేస్ తర్వాత ఆ వాటర్లో అయితే మనం మన పాత అక్వేరియం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని అయితే మనం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బెనిఫిషియల్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వాలి కదా, కాబట్టి ఆల్రెడీ బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉన్న వాటర్లో ఒక కప్పు తీసుకొని మనం మన కొత్త tank అనేది సెటప్ చేసుకుంటున్నాం కదా, ఆ ట్యాంక్లో అయితే ఆ వాటర్ అనేది వేసుకుందాం. ఈ వాటర్ అనేది వేసుకోవడం వల్ల ఏమవుద్దంటే దీంట్లో క్రిస్టల్ క్లియర్ వాటర్ అనేది వస్తుంది. చూసారా, లోపల వాటర్ ఉందని కూడా మనం చెప్పడానికి కష్టంగా అయితే ఉంటుంది. ఇది బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉన్న మంచి కండిషన్లో ఉన్న వాటర్. ఇంకా తర్వాత మనం మన బెటాక్స్కి హైడింగ్ స్పాట్ అనేది మనం అయితే తయారు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ఫిష్ అనేది సేరువుల్లో బతికే చేప కాబట్టి అక్కడ ఎక్కువ గడ్డి మొక్కలు అనేది ఉండడం వల్ల ఈ చేప అనేది ఎక్కువగా దాక్కోవడానికి ఫీల్ అవుతుంది. సో మనం దానికైతే ఇలా కొబ్బరి చిప్పను అనేది తీసుకుని దాని మీద ఉన్న కొబ్బరి పీచు అంతా తీస్తూ ఒక చాకుతో సాయంతో దాని మీద ఇలాగ మొత్తం పైన అంతా కోసేయాలి. మొత్తం సాఫ్ట్గా అయిపోవాలండి, నున్నగా. అలా అయితేనే మనమైతే వాడుకోవాలి. ఇగో మీరు చూసారు కదా, నేను మొత్తం చాకుతో దీన్ని అంతా నునుపుగా అయితే చెక్కేసాను. ఒకవేళ మీ దగ్గర క్రాఫ్ట్ పేపర్ ఉంటే అది చెక్కించుకుంటూ. ఇంకా ఆ తర్వాత సైడ్ ఎడ్జెస్ కొంచెం షార్ప్గా అయితే ఉన్నాయి, దాన్ని కొంచెం డల్ చేసి సాఫ్ట్గా అయితే చేస్తున్నాను దాన్ని. ఇగో చూడొచ్చు మీరు, మొత్తం నునుపుగా చేసాను కదా. ఇలా నునుపుగా చేసిన తర్వాత కొబ్బరికాయల్ని వాటర్లో పెట్టి ఒక టూ టు త్రీ డేస్ అలా వదిలేయాలి. ఎందుకంటే కొబ్బరికాయల్లో ఎంతో కొంత కొబ్బరి నూనె అనేది వస్తుంది. సో నీటిలో పెట్టడం వల్ల దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా తేలుతుంది.
అలా తేలిపోయిన తర్వాత ఇప్పుడు చూడొచ్చు వాటర్ అనేది ఎంత బ్రౌనిష్గా అయితే మారిపోయిందో చూసారు కదా. ఇప్పుడు దీంట్లో ఉన్న మొత్తం సారం అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఇలా బయటకు వచ్చిన సారాన్ని కొబ్బరికాయ చూసారా నానిపోయి ఉంది కదా. ఇప్పుడు మనం దీంతో ఒక గుహ లాంటిది, అంటే ఒక కేవ్ లాంటిది అయితే మనం తయారు చేసుకోవచ్చు ఈజీగా. ఎలాగంటే అది ఇప్పుడే నానిపోయి తడిగా ఉంది కదా, దాన్ని ఒక పటకర సాయంతో చిన్నగా ఎటు సైడ్ కావాలో అటు సైడ్ చూసుకొని మనం దాన్ని అయితే ఇలా పటకర సాయంతో లాగితే అది ఇరిగిపోతూ ఉంటుంది. చాలా ఈజీగా ఇదైతే ఇరుగుతూ ఉంటుంది. మీరు నానిపోయినప్పుడు మాత్రమే, ఇలాగా తడితడిగా నాని ఉన్నప్పుడు మాత్రమే మీకు ఇలా ఈజీగా అయితే వస్తుంది. ఆ తర్వాత ఆరిపోయిన తర్వాత అయితే రాదు. మనం దీన్ని హోల్ అనేది కొంచెం పెద్దదైతే పెట్టుకోవాలి. చిన్నది పెట్టారంటే అదైతే తెలీదు, వెళ్ళలేదు మాట లోపలికి. పెద్ద డెన్ అంటే సింహము డెన్ చూడండి ఎలా ఉంటుందో, అలా అయితే మనం దీన్ని తయారు చేసుకోవాల్సి వస్తుంది. ఇలా తయారు చేసుకొని మనం హైడింగ్ స్పాట్ అనేది పెట్టుకుంటే మన బేటా అనేది బాగా సేఫ్గా ఫీల్ అవుతుంది. అలా ఫీల్ అయ్యి అది ట్యాంక్లోంచి బయట దూకడాలు కానీ లేదా అలాగా బాధగా ఉండడం కానీ చేయదు. ఎప్పుడైనా దానికి భయంగా అనిపించినప్పుడు కానీ పడుకోవాలనిపిస్తే కానీ దీంట్లోకి అయితే పడుకుంటుంది. ఇంకో విషయం ఏంటంటే బెటాస్ అనేవి పడుకుంటాయి. ఈ ఫిషెస్ అనేవి రెస్ట్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు ఎంత క్యూట్గా అయితే ఇది డెన్ అది అయ్యిందో. ఇప్పుడైతే మనం ఫైటర్కి ఒక బెడ్ అనేది మనం తయారు చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఎవరో చెప్పుంటారు మీకు పెద్దగానే. మనం ఒక స్ట్రా తీసుకుని ఇంకొక ఇలా లిటిల్గా అయితే తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న తర్వాత మనం ఈ యొక్క మన వాటర్ పారామీటర్స్ మరియు మన ట్యాంక్ సైజ్ బట్టి మనం అయితే మనం బెడ్ని అయితే అరేంజ్ చేయాల్సి వస్తుంది. ఇది సపోర్టుగా ఇలాగ ఇలాగమాట ఇలా పెడితే అప్పుడు వాటర్ అనేది పై వరకు ఫిల్ చేస్తే దాని మీద మన బెట అనేది పడుకుంటుంది. మన బెట అనేది మనకి రెస్ట్ తీసుకుంటుంది అన్నమాట. అది ఎక్కువగాని పగలు తిరిగి రాత్రులు పడుకుంటుంది ఆ ఫిష్ అనేది. మీరు కూడా గమనించవచ్చు, బౌల్స్లో పెట్టుకున్నప్పుడు గాజులో పెట్టుకున్నప్పుడు అది కిందకి వెళ్ళి కూర్చుని పడుకుంటుంది కదలకుండా. దాన్నే బేటా స్లీపింగ్ అంటారండి. అది రెస్ట్ అనేది బాగా తీసుకుంటుంది. ఇంకా తర్వాత ఈ ఎండబెట్టిన మన యొక్క ఆల్మండ్ లీఫ్ ఉంది కదా, దీన్ని అయితే మనం నీటిలో పెట్టి మరిగించుకోవాల్సి వస్తుంది. మనం దీన్ని అయితే ఎక్స్ట్రాక్ట్ అంటే ఎక్స్ట్రాక్ట్ అనేది తయారు చేస్తున్నాను నేను. దీన్ని దీంట్లో ఉన్న సారం అంతా తీసేస్తాను. ఇప్పుడు కల్లుప్పు అనేది వేసుకుంటాను. వేసుకున్న తర్వాత దాంట్లో మినరల్ వాటర్ కానీ గ్రౌండ్ వాటర్ కానీ వేసుకుంటాను. అలా వేసుకున్న తర్వాత ఇదైతే అయితే ఆల్మండ్ లీఫ్ ఉంది కదా, ఇది చిటపటలాడుతూ ఉండాలి. ఇలా పట్టుకుంటే అప్పడంలాగా కరకరమంటూ ఉండాలన్నమాట. అలా అయితేనే అది పూర్తిగా ఎండినట్టు. అలా ఎండిపోయిన దాన్ని మధ్యలో కొమ్మ ఉంటుంది చూడండి, ఆ కొమ్మ తీసి ఉత్తి ఆకు మాత్రమే చేత్తో ఇలా నలపాలి. అలా నలిపి దాంట్లో పెట్టి ఒక పావు గంట సేపు మనం దీన్ని మరిగిస్తే ఆ వాటర్ అనేది చాలా బ్రౌనిష్గా అయితే మారుతుంది. అలా ఎందుకు బ్రో డైరెక్ట్ ఆ ఒక ఆల్మండ్ లీఫ్ని ట్యాంక్లో వేస్తే కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా అని అడుగుతారు. అలా కాకుండా ఇలా ఎక్స్ట్రాక్ట్ అనేది తయారు చేసుకుంటే ఏమవుద్దంటే అది సింగిల్ యూస్ పర్పస్ అన్నమాట. ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ వాడలేం. ఇలా అయితే ఏంటంటే ఒక టానిక్లా అయితే వస్తుంది. మనం దాన్ని కొంచెం కొంచెంగా మిథైల్ బ్రూ చూడండి వాటర్ కలర్ అనేది వేసుకుంటాము, అలాగా మనం దీన్ని వాడుకోవచ్చు. సో దీన్ని ఇప్పుడైతే మనం ఆకునైతే ఫస్ట్ తీసుకొని మళ్ళీ దాన్ని ఒకసారి చేత్తో అయితే నొక్కి దాంట్లో ఉన్న రసం ఎంత ఆ నీటిలో పడేలాగా మనమైతే నొక్కోవాలి. అలా ఈ ఆల్మండ్ లీఫ్ ఎక్స్ట్రాక్ట్ని మనం వాటర్లో అయితే వేసుకోవాలి. నేనైతే వేసుకున్నాను, కాక మంచి బ్రౌనిష్ కలర్లో అయితే వచ్చింది. కానీ కెమెరాకి అనేది అంత పెద్దగా కనబడట్లేదు. దీంట్లో కానీ బెటానే కానీ వేసుకుంటే అది చాలా బాగా హ్యాపీగా మనతో టూ ఇయర్స్ అయితే బతుకుతుంది. లైవ్ ప్లాంట్స్ కూడా వేసుకోండి. నా దగ్గర లైవ్ ప్లాంట్స్ అనేవి లేవు కాబట్టి నేను ఖాళీగా వదిలేసాను అది స్విమ్ చేసుకోవడానికి. ఇంకా ఏంటంటే మన బౌల్స్లో ఒకటి వాడతాం కదా, ఆ బౌల్స్లోకి అయితే వేసుకోకండి. అలా వేశారంటే నెల తర్వాత ఖచ్చితంగా చనిపోతుంది. మరియు నా గొంతు అనేది కొంచెం బాగోలేదు, డబ్బింగ్ అనేది బాగా వచ్చిందో లేదో నాకు తెలియదు. ఎందుకంటే కల్కి సినిమాకి అయితే వెళ్ళాను ఫస్టే ఫస్ట్, మొత్తం సందడి సందడి అయితే చేసాను అక్కడ, అందుకే గొంతు పోయింది. సో వీడియోకి ఇంతే గాయస్. ఇంకే మీకు బెటాకి కేర్ గురించి చెప్తాను, సగంలో ఆపేస్తాను నేను ఏమనుకోద్దు. betta గురించి కేర్ గురించి వచ్చే వీడియోలో చెప్తాను.